నమస్కారం అండి. నేను నగేష్ కాకుబా. ఈనాడు AVOPA మెంబర్స్ తోటి మనం ఇక్కడికి వచ్చాము, జయరాం గారి ఇంటికి, ఎల్లార్తిలో. వీళ్లకు కరెంటు పోల్ మీద పని చేస్తూ పైన సడన్గా కరెంట్ రావడంతో వాళ్ళు పైనుంచి కింద పడి గత కొన్ని సంవత్సరాలుగా కాళ్ళు, most of the body పని చేయక వాళ్ళు బెడ్ రిడన్గా ఉంటున్నారు. వాళ్ళు వీల్ చైర్ కావాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు వాళ్ళ జీవితాన్ని మనం ఎంత మార్చగలమో మనకు తెలియదు, కానీ మనం అయినంత వరకు సహాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు వచ్చి వాళ్ళకు ఒక కొత్త వీల్ చైర్ను అందించడానికి మనం డబ్బు సహాయం చేయడం జరిగింది. అలాగే వీళ్ళు ఈరోజు I mean, గణతంత్ర దినోత్సవము జనవరి 26th నాడు ఒక మంచి కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఇది చేస్తున్నాము. అలాగే ఈరోజు వికలాంగులందరూ కూడా వాళ్ళు సహాయం అందటం లేదు, ప్రభుత్వం నుంచి మాకు కావాల్సినంత సహాయం ఇస్తే బాగుంటుంది అని యాక్చువల్గా కర్నూలు డిస్ట్రిక్ట్లో ఈరోజు వికలాంగులందరూ కూడా కలిసి ధర్నా చేయడం కూడా జరుగుతుంది. ఆ సందర్భంగా కూడా పునస్కరించుకొని ఈనాడు మన జయరాం గారికి ఈ సహాయం అందించడం జరుగుతూ ఉంది. మనందరం కూడా వీళ్ళందరి లైఫ్ కొంచెం బాగుండాలి, అయినంత వరకు మనం సహాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఇది చేయాలన్న తపనతోటి ఇది పని చేస్తున్నాము. Thank you very much.